హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి లేజర్ శారీస్ అండి. ఇవి నా మార్నింగ్ పెట్టానండి ఒక వీడియో, ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ రెండు సెకండ్ పార్ట్ 2 చేస్తున్నాను. ఇవి శారీస్ మళ్ళీ వచ్చాయి కదా స్టాక్, పార్ట్ 2 చేస్తున్నానండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇవి డ్యామేజ్ శారీస్, డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు. నేను శారీ అయితే ఓపెన్ చేసి మరీ చూపిస్తాను. డ్యామేజ్ ఎక్కడైనా వస్తే మాత్రం చెప్తానండి. ఇంకోటి ఏంటి అంటే సిల్క్ శారీస్ 350లో ఫ్రెషే వస్తున్నాయి కదండి అని అంటున్నా అనుకో అని అంటే ఇవి రావండి. ఇది ఉజ్వల్ కంపెనీది కదా. దీని కాస్ట్ వచ్చేసరికి విడిగానే 480 రూపాయలు, 550 రూపాయలు శారీస్ అన్నీ వస్తాయి. అయితే డ్యామేజ్ ఏదైనా పెద్దది అనిపిస్తే నేను ఆల్మోస్ట్ తగ్గించేస్తున్నాను కదండి. మీకు డ్యామేజ్ లేనివే 350 అమ్ముతున్నాను. డ్యామేజ్ ఉన్నాయి మీకు ఆల్మోస్ట్ కన్నా తగ్గించే పెడుతున్నాను కదండి. అర్థం చేసుకోండి. మాది ఉజ్వల్ కంపెనీ, చాలా బాగుంటుంది. ఓకేనా? డ్యామేజీ వచ్చేసరికి ఇదిగోండి ఇక్కడ వచ్చింది శారీకి కట్టు చెంగు జాకెట్ దగ్గర వచ్చింది. శారీ అయితే చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మొత్తం కూడా చాలా బాగుందండి. నిండు కనకాంబరం కలరు, సూపర్ అంటే సూపర్ ఉంది. క్లాత్ కూడా అట్లాగే మస్తుంది. ప్రతి దానికి బ్లౌజ్ అనేది కంపల్సరీ వస్తుంది. చాలా బాగుందండి, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. 350 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. పెద్ద డ్యామేజీ ఇది సెట్ అవ్వదు అనుకున్నదైతే కంపల్సరీగా నేను తగ్గించే పెడతానండి. ప్లీజ్ అర్థం చేసుకోండి. శారీస్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది క్వాలిటీ. ఇదివరకు నేను ఈ ఉజ్వల్ బ్రాండ్వి చాలా అమ్మాను. ఇప్పటికీ మినిమం మా నా ఆన్లైన్ స్టార్ట్ చేసిన కాంచి మినిమం 3-4 బేళ్ళు అమ్మాను, 3-4 బేళ్ళు అమ్మా. ఇదిగోండి, ఇది బ్లౌజ్లో వచ్చింది ఇలా. ఇది కటింగ్లో పోయిద్ది కదా, పైకి బ్లౌజ్లో కటింగ్లో పోయిద్ది కొస. అది కూడా శారీ చూసారా ఎలా ఉందో. ఇది బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఇలా వస్తుందండి. శారీ అయితే చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 పళ్ళు అండి. ఓకే, 350 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
శారీ బ్లౌజ్ అండి ఇది. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. డిజైన్ చూసారా ఎలా ఉందో, బాగుంది కదా. ఇద్దండి, దీనికి డ్యామేజీ అనేది ఇలా వచ్చిందండి. ఓకేనా? దీని కాస్ట్ ఇదండి. అయితే ఇది శారీకి సెట్ అయ్యే, శారీ కంటే ఒక ముక్క, ఒక హాఫ్ అన్ అవర్, హాఫ్ అర మీటర్ ముక్క తీసేసి ముక్కలు చీరలాగా జాయిన్ చేసుకోవాలి. అలా కాదు ఫ్రాక్కి ఉపయోగించుకుంటే సూపర్ ఉంటుందండి. ఎందుకు అంటే ఈ డిజైన్ ఫ్రాకులకి బాగుంటుందండి, చాలా బాగుంటుంది. లాగు చాలా బాగుంటుందండి. ఓకేనా? ఇది శారీ కన్నా కూడా ఇంకా చక్కగా మనకి ఫ్రాకులకి అయితే చాలా బాగుంటుంది. క్లాత్ కూడా సరిపోద్దండి ఫ్రాకులకి. ఓకే, కాస్ట్ వచ్చేసరికి అదండి. మీరు అలాగే పిక్ పెట్టండి నాకు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పెసరపచ్చ, ఇది పెసరపచ్చ అనొచ్చు, చిలక పచ్చ అయినా అనొచ్చు. మీకు శారీ ఫోన్లో కనపడంత బ్రైట్ కలర్ కాకుండా బాగుంది, చక్కగా ఉంది శారీ అయితే, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? దీనికి డ్యామేజ్ ఎక్కడైనా వచ్చిందేమో చూస్తాను. ఎవరు
డబుల్ ఎక్స్ఎల్ నైట్.
ఉన్నాయిగా, కలంకారీ డిజైన్ వచ్చింది. XXL నైటీయే. కింద ఇక్కడ మెరూన్ కలర్ నైటీ పెట్టా చూసావా? నీ చేతిలో ఉంది కూడా XXL. నిన్న వచ్చిన వాళ్ళు.
అది కాదమ్మా, చూపించారు కదా, చూస్తేనే కదా.
ఇది పళ్ళు అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి అండి.
కుట్టిన నైటీలు అంటుంది.
350 అండి. మనం కుట్టించిన నైటీలా.
కుట్టించిన నైటీలు. సరే, ఒకసారి
దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. షిప్పింగ్
ఈ క్లాత్
తీసుకెళ్ళారు.
అనేది ఎక్స్ట్రా ఉంటుందండి.
దానికి చెప్తున్నా కదా, నాకు
రావాలి చీరలు నాలుగేటి.
సరిపోతుందా?
చూసారా ఎలా ఉంది? పెసరపచ్చ. అయితే శారీ కలర్ వచ్చేసరికి ఇది ఒక రకమైన లైట్ సిమెంట్ కలర్ అండి. బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది.
సరిపోయిందా?
ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బార్డర్ ఇలా చక్క చిన్న జరీ బార్డర్ లాగా వచ్చింది. చాలా బాగుందండి శారీ. శారీ మొత్తం కూడా all over design, leaf design వస్తుంది. గాలి ఇప్పుడు కొడుతుంది, ఫ్యాన్ పోయింది.
రాధిక.
ఒక్క నిమిషం ఇట్రా నాన్న, ఫ్యాన్ ఆపు నాన్న.
ఇది కాకుండా ప్లెయిన్.
లేట్ అవుతుంది, ఫ్యాన్ ఆపుతున్నా. ఇలాగే ఉండాలి.
శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. చాలా బాగుంటుంది శారీ అయితే. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఇది పళ్ళు. ఓకే, 350 అండి.
మమ్మీ, నైటీ తీసుకుంటున్నావు.
పళ్ళు.
నైటీ తీసుకుంటున్నావు. ఇది ప్యూర్ కాటనేనా? ఆంటీ దగ్గర ఉన్నారు.
శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలాగే వస్తుందండి.
సరే మమ్మీ.
శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. చాలా బాగుందండి రెడ్. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సూపర్ ఉందండి శారీ.
ఇట్లా చూస్తాను.
బ్లౌజ్ వచ్చేసరికి ఇదండి. అయితే బ్లౌజు అనేది దీనికి రాలేదు అనుకోవచ్చు. యాక్చువల్గా బ్లౌజ్ అనేది సగం లేదు అంతే కొంచెం. ఓకే, బ్లౌజు కొంచెం సన్నటోళ్ళకైతే సెట్ అయ్యిద్ది కానీ బొద్దు ఉండే వాళ్ళకి సెట్ అవ్వదండి ఇది బ్లౌజు. శారీలో డ్యామేజ్ అయితే ఎక్కడా లేదు. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి.
ఏ గోల్డ్ మమ్మీ? అమ్మమ్మదా? ఇంకొకటి చూపించు. చెప్తాను. ఇంకొకటి ఇక్కడ. చెప్పాను చెప్పాను. వైట్లో చూపించా. వైట్ ఉందా? ఇది అమ్మమ్మకే చెప్పా.
బ్లౌజ్ అండి ఇది. మనకి డ్యామేజ్ వచ్చేసరికి బ్లౌజ్ దగ్గర వచ్చిందండి, ఇక్కడ వచ్చింది అంతే. అసలు ఎంత బాగుందో తెలుసా, బాందిని డిజైను, బాటిల్ గ్రీన్ అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంది శారీ. నిజంగా చక్కగా ఉందండి శారీ అయితే. ఎంత బాగుందో కలర్, నిజంగా చాలా బాగుంది.
బాగానే ఉంది, తీసుకో.
ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇది వైట్ గీత పళ్ళులో వచ్చిందండి, కానీ బాగుందండి చీర అయితే చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి.
అది చూడు, సరిపోయిందా?
పీచ్ కలర్ అండి, క్లాత్ ఉందండి, నిజంగా మస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా మంచి పీచ్ కలర్, అంటే పీచ్ కలర్లో కూడా థిక్ కలర్ అండి, కనకాంబరం కలర్ కూడా అనొచ్చు. బాగుంది షేడ్ అయితే చాలా బాగుంది. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. మొత్తం గులాబీలతో ఇచ్చాడు. చాలా చక్కగా ఉందండి శారీ అయితే. నేను డ్యామేజ్ ఎక్కడైనా వస్తే మాత్రం పర్టికులర్గా చెప్తాను, చూడండి. నాకు కనపడకపోతే తప్ప.
అంటే ఒక్కోసారి మన కళ్ళే మనం మోసం చేస్తాయి కదా, అలా.
మోసం కాకుండా
ఇదిగోండి, డ్యామేజ్ అనేది ఇక్కడ పైన మనం చెంగు పట్టుకుంటాం కదా, పైన వచ్చిందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మీరు సెట్ చేసుకుంటామనో లాంగ్ ఫ్రాక్ అయినా సెట్ చేసుకుంటామనుకుంటే మాత్రం బుక్ చేసుకోండి అండి.
తీసుకో ఉంటే ఏమైంది?
క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అండి, అసలు ఎంత బాగుందంటే చెప్పలేనంత బాగుంది.
అది ఉందా?
ఓకేనా?
అన్ని జిప్పులు ఉన్నాయని.
శారీ చూసారా ఎలా ఉందో?
నీ జిప్పులు ఉంటే ఏమైంది?
బ్లూ అండి, బ్లూకి లైట్ లక్స్ గ్రీన్ వచ్చింది బార్డరు.
బాగానే ఉందా?
ఇక్కడ ఉన్నాయి కదా స్పన్, అవి చూపించండి.
చూపించు, స్పన్ అయినా చూపించు. బ్లూ, నేవీ బ్లూలో మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది.
స్పన్లో ఉంది చూపించమంటారా?
ఓన్లీ ఆ జిప్పులు ఉంటే ఏమైంది నీకు?
శారీ అయితే మస్తు ఉందండి,
జిప్పులైనా ఇవ్వవా?
జిప్పు అంటే ఏంటి? ఏం
బాగుంది కదా ఆల్ ఓవర్ డిజైను చాలా బాగుందండి. మంచి బ్లూ అండి, బ్లాక్ కాదు, నేవీ బ్లూ.
జిప్ లేదు.
ఉందా?
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. సూపర్ అంటే సూపర్ సూపర్ ఉందండి.
ఉందిరా దీనికి? జిప్ ఉందని చెప్పాను.
దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి.
సరిపోతుందా నీకు?
దమ్మా,
సరిపోయిందా? ఇదా? అదే కదా, ఇది చూసాను అనుకుంటా మోస్ట్లీ.
సరే, మూడు ఇచ్చేసాను.
ఇది
శారీ అయితే చాలా బాగుంది. కలర్ వచ్చేసరికి మనకి వైన్ కలర్ వచ్చింది, లైట్ సిమెంట్ కలర్కి వైన్ కలరు, మొత్తం లీప్స్ డిజైన్ మనకి ఇలా వస్తుంది.
ఇంకా ఓపెన్ ఉంది. ఇట్లా వర్క్ వచ్చింది ఇట్లా. మామూలు
ఓకే,
మామూలు ఇది ఇంకొకటి
చాలా బాగుంది కదా శారీ.
ఇది రౌండ్ ఉన్నాయి ఇట్లా వస్తుంది.
ఇదండి పళ్ళు దగ్గర ఇక్కడ ఇలా పళ్ళు దగ్గర కొంచెం అండి
ఇది చేసుకున్నాను.
జిప్పు లేదా?
జాయిన్ చేసుకొని కుట్టించేసుకోవచ్చు.
సరిపోతుంది.
ఓకేనా? అదేమి కనపడదు.
ఈ మూడు పెట్టండి, కరెక్ట్గా ఉంది.
శారీ కలర్ అయితే చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. మీరు ఏదైనా కూడా నాకు పిక్ పెట్టాలి అంటే ఇలాగే పెట్టండి వీలంత వరకు, అప్పుడే మాకు ఈజీగా ఉంటుందండి కాస్ట్ చెప్పడానికి. ఓకే,
ఇది సరిపోయింది. ఇదిరా
అసలు ఎంత బాగుందో తెలుసా, మంచి మెరూన్ అండి. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
దీంట్లో
బ్లౌజ్ వచ్చేసరికి మంచి మెరూన్ రెడ్ రెండు కలర్లో వచ్చింది. వస్తుంది. డిజైన్ చూసారా ఎలా వచ్చిందో ఇలా.
అన్నీ సరిపోయింది.
ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
సరే
ప్యాక్ చేసి.
చాలా బాగుంది కదా శారీ.
అక్క ఎంత
ఆ నైటీ చూపించు, బ్లూ నైటీ చూపించు. అది ఎక్కువ రేటు, 350 ఇవ్వమని, 3 ఒక్కోటి 1050 ఒకటి.
1050.
1000 తీసుకోమని చెప్పాను. లాస్ట్ టైం 1000 తీసుకుని సేమ్ ఏ నైటీ లేదు చూపించుకున్నాను. వచ్చేసి తీసుకో.
ఆరెంజ్ కలర్ అండి. అసలు ఎంత బాగుందో తెలుసా, అసలు నిజంగా సూపర్ ఉందండి.
1000 తీసుకున్నా.
ఇది వచ్చి 450 రూపాయలు నైటీ. అర్థమైందా సార్? అది 450 ఇదండి
550 చెప్పారంటండి.
సార్. కానీ మనం ఇదండి బ్లౌజ్. ఇది వచ్చేసరికి డ్యామేజ్ ఇలా వచ్చింది. సీనాజయ్ బారుని అసలు అద్దరిపోతుందండి ఆరెంజ్, ఎంత బాగుందో. కలర్ కడితే నిజంగా బాగుంటుంది. ఇది మనం లాంగ్ ఫ్రాక్ కుట్టించుకున్న భలే ఉంటుందండి. అసలు నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఆ ఒక్కరంతే మిస్టేక్ ఇంకెక్కడా లేదు. చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి, ఇట్టే బుక్ చేసుకోండి. అసలు ఇది కాలేజీ పిల్లలకి లాంగ్ ఫ్రాక్ కుడితే మస్తు ఉంటుందండి.
కాదు.
దీని కాస్ట్ ఇది నిజంగా చాలా బాగుంటుంది. దీంట్లో మీకు వాటర్ బాటిల్ గ్రీన్ కూడా ఇచ్చాను, అది కూడా బాగుంటుంది.
ఈ మోడల్లోనే చూపించాను.
ఓకేనా?
మామూలు మోడల్ అయితే వస్తుంది, నైటీ మోడల్ అయితే.
సేనా
ఏం అడుగుతున్నారు? ఇంకోటి కాదు.
ఎల్లో అండి, బాగుంది కదా డిజైను, నాకైతే నచ్చిందబ్బా. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇక్కడ స్టిక్కర్ వేసాడంటే ఇక్కడ ఉంది, ఇదిగోండి. దీని కాస్ట్ ఇదండి. ఓకే, శారీ అయితే నిజంగా చాలా బాగుంది. అక్కడ ఒక్క చోటేనండి, ఇంకెక్కడా లేదు. శారీ అయితే నిజంగా చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా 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 బాగుంది.
ఫోన్పే చేశారా?
ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ ఇదండి.
ఫోన్పే చేశారా?
కాఫీ కలర్ అండి. కాఫీ కలర్లో లీప్స్ డిజైన్ అండి. యాక్చువల్గా పోయినసారి బేల్ వచ్చింది ఎలా వస్తే అలాగే వచ్చిందండి ఈసారి కూడా. బాగుంది ఐటమ్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి డ్యామేజ్ అనేది ఇక్కడ వచ్చింది, కొంచెమే, ఎక్కువేం కాదు. సూపర్ ఉంది కదా లీవ్స్ డిజైన్, కాఫీ కలర్ అండి మొత్తం కూడా బాగుందండి. చీర అయితే చాలా బాగుంది. ఓకేనా? మంచి కాఫీ కలర్ బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా వచ్చిందండి. ఓకే, బ్లూ. ఎలా ఉంది శారీ? బాగుంది కదా? చాలా బాగుందండి, నిజంగా చాలా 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 బాగుంది. ఇవాళ మార్నింగ్ వీడియో చూసి వేరే వాళ్ళు 14 చీరలు బుక్ చేసుకున్నారండి. వీడియో కాల్లోనే చూసి, అయితే పొద్దున వీడియో చేసిన దాంట్లో చూసి నచ్చి వాళ్ళు 14 చీరలు బుక్ చేసుకున్నారు. మీకు నేను ఆ ప్యాకింగ్ కూడా చూపిస్తాను. శారీస్ అయితే సూపర్ ఉన్నాయి. 350 రూపాయలండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. వాళ్ళకైతే చాలా బాగా నచ్చాయండి నిజంగా. పాపం చాలా తొందరగా సెలెక్షన్ చేసుకున్నారు. ఈ కలర్ చూసారా, డిజైన్ చూసారా, ఎలా ఉంది? బాగుంది కదా, లైట్గా చక్కగా ఉందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఏమీ లేదండి, 350 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇది ఒక రకమైన క్రేప్ లాంటి క్లాత్ అండి. ఓకేనా? నేను దగ్గరే చూపిస్తున్నాను చూడండి. ఓకే, అట్లా అని రేట్ తక్కువది కాదు, కాస్ట్లీదే ఇది కూడా. బాగుంది కదా చీర. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బాగుందండి శారీ. చాలు,
ఈ రెండు కూడా పెట్టి.
చాలా టైం అయిపోయింది. అదొకటి ఇచ్చే, ఒకటి ఇచ్చే, టైం అయిపోయింది, ఎక్కువ అయిపోయింది. ఈ కలర్ చూసారా ఎలా ఉంది? మంచి శనగపిండి కలర్ అండి. అసలు క్వాలిటీ ఉందండి. మీకు నేను ఇలా పెడితేనే మీకు అర్థమైపోయిద్దండి, అంత బాగుంది. దగ్గరికి చూడండి, ఐటము అనేది చూడండి ఎంత బాగా అర్థమవుతుందో. బాగుంది కదా, మంచి శనగపిండి కలరు. శనగపిండి కలర్ కంటే బిస్కెట్ కలర్ అనొచ్చండి ఇది. శనగపిండి కలర్ అనేది ఇంకొంచెం శనగపిండి పసుపులాగా వస్తుంది కదా. బాగుంది చీర అయితే నిజంగా బాగుంది. ఈ డిజైన్ చాలా బాగుందండి. ప్రతి చీరలో ఈ డిజైన్ నాకు భలే నచ్చింది అబ్బా. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళులో వచ్చిందండి ఇది, ఏం లేదు, అడ్జస్ట్ ఇది తీసేసేసామంటే మనకి బార్ చీర వచ్చి, అదే కొంచెం డ్యామేజ్లో ఉన్నదే కదా, కొంచెం తీసి పక్కన పెట్టేస్తే అయిపోయిద్దండి. దీని కాస్ట్ ఇదండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. Thank you అండి.